సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దశాబ్దాల నుండి ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న మున్నేరు వాగు ముంపు సమస్యకు త్వరలో శాశ్వత పరిష్కారం లభిస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్ సమాచార శాఖ మంత్రి ponguleti srinivas reddy తెలిపారు. దానవాయిగూడెంలో మున్నేరు వాగుపై యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న రిటైనింగ్ వాలు నిర్మాణం పనులను సంబంధిత శాఖ అధికారులతో కలిసి మంత్రి పొంగులేటి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్నేరు నది ఒడ్డున ముంపునకు గురవుతున్న నివాస కాలనీలకు శాశ్వత పరిష్కారం చూపుతూ నది తీరం వెంబడి ఆర్సీసీ రిటైనింగ్ వాల్ నిర్మిస్తున్నామని తెలిపారు.
సో ఎన్ని రోజులు పట్టుద్ది మీరు యాక్చువల్గా మన గవర్నమెంట్ దాంట్లో మీరు ట్యాకిల్ చేయడం ఫిక్స్ అయిపోవాలి. మనది ఏ ఏరియా ఎంత వస్తుందో కూడా ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రావాలి. గవర్నమెంట్ దాంట్లో ఎంత వస్తుంది మనకి ఇప్పుడు ఎక్విజిషన్, ప్రైవేట్ది ఎంత ఎక్విజిషన్ చేయాలి?
యుద్ధ ప్రాతిపదికన పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతిభావంతులైన వర్కర్లను నియమించి పనుల్లో ఎక్కడ లోపాలు తలెత్తకుండా చూడాలని వెల్లడించారు. ఇప్పటికే 4 నెలల సమయం వృధా అయిందని, ఫుల్ టైం నిర్మాణ పనులను చేపట్టి త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. 10 రోజుల తర్వాత పనుల పురోగతిపై మళ్లీ సందర్శిస్తానని, పనుల్లో అలసత్వం ఉంటే బాధ్యతలపై చర్యలు తీసుకుంటామని అన్నారు. పనుల్లో నాణ్యత లోపిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఇదిలా ఉంటే మున్నేరుకు ఇరువైపులా ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి ఇరిగేషన్ అధికారులకు అప్పగించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. గోళ్లపాడు సైడ్ డ్రైన్ల మాదిరిగా మున్నేరు సైడ్ డ్రైన్లను నిర్మించాలని ఆదేశించారు. స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్లను గుర్తించి సైడ్ డ్రైన్లను నిర్మాణ పనులను చేపట్టడం ద్వారా మురికి నీరు మున్నేరులో చేరకుండా ఉంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.